Hi friends, welcome to our channel. Friends, వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి డ్వాక్రా మహిళకి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అదిరిపోయే శుభవార్త చెప్పిందండి. వీరందరి ఖాతాల్లో కూడా ఈ నెల నుంచి కూడా వరుసగా ఈ నాలుగు పథకాల డబ్బులు అయితే ఖాతాలు అయితే జమ చేయబోతుందండి. ఎగ్జాక్ట్లీ ఏ పథకం ద్వారా డబ్బులు జమ చేయబోతుంది, ఏ విధంగా మీరు అప్లై చేసుకోవాలి అనేది వీడియోలో క్లారిటీగా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. కాబట్టి వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అదేవిధంగా సో వీడియో ఇన్ఫర్మేటివ్గా అయితే ఉండబోతుందండి, లాస్ట్ దాకా చూడండి. వీడియో అయితే లెంతీగా అయితే ఉండదు, చాలా షార్ట్గా అయితే ఉంటుందండి. సో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలు డ్వాక్రా మహిళలకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం పలు సంక్షేమ పథకాలు అయితే తీసుకొస్తుందండి. ఆల్రెడీ thalliki vandanam పథకాన్ని అయితే కిందటి నెల అయితే తీసుకొచ్చింది. దానికి సంబంధించి ఇంకా డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి. అదేవిధంగా సో మిగతా వారికి కూడా కొంతమందికి అయితే డబ్బులు పడవలసి అయితే ఉందండి. అదే ఒకటో తరగతిలో ఎవరైతే అడ్మిషన్ తీసుకుంటారో వారికి, అదేవిధంగా ఇంటర్ ఫస్ట్ ఇయర్లో ఎవరైతే అడ్మిషన్ తీసుకుంటారో వారికి, అదేవిధంగా ఆల్రెడీ అప్లై చేసుకున్నవారు ఇన్ఎలిజిబుల్లోకి వెళ్ళారండి. ఇన్ఎలిజిబుల్లోకి వెళ్ళిన వారు ఎవరైతే రీ అప్లై చేసుకున్నారో, ఎవరైతే అప్పీల్ చేశారో అలాంటి వాళ్ళందరికి సంబంధించి ఎలిజిబిలిటీ లిస్టులోకి అయితే కొంతమంది అయితే వచ్చారండి. అలాంటి వాళ్ళ నేమ్స్ అన్ని కూడా ఈ నెల కిందటి నెల ముప్పై తేదీన ఎలిజిబిలిటీ లిస్టులు కూడా రిలీజ్ చేశారండి. అందులో నేమ్స్ ఎవరికైతే ఉంటాయో పర్టికులర్గా వారికి సంబంధించి ఈ నెల పదవ తేదీన అయితే డబ్బులు అయితే ఖాతాలు అయితే పడబోతున్నాయండి. thalliki vandanam పథకం సంబంధించి డబ్బులు అయితే పడబోతున్నాయండి. చాలా మంది ఇద్దరు పిల్లలు ఉంటే కనుక ఒకరికి సంబంధించి డబ్బులు పడ్డాయి, మళ్ళీ ఇంకొకరికి సంబంధించి అయితే న్యూ అడ్మిషన్ తీసుకున్నారు కాబట్టి వారికి పడలేదు. ఇప్పుడైతే పడతాయండి. రాష్ట్ర ప్రభుత్వం thalliki vandanam పథకం సంబంధించి డబ్బులు అయితే ఈ రకంగా వేస్తుంది. దీని తర్వాత చూస్తే కనుక ఎన్టీఆర్ విద్యా సంకల్పం కింద డ్వాక్రా మహిళకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం ఇక్కడ డ్వాక్రా మహిళలు ఎవరైతే డ్వాక్రా గ్రూపుల్లో ఉంటారో వీరికి సంబంధించి లక్ష రూపాయలు అయితే లోన్ అయితే ప్రొవైడ్ చేస్తారండి. అది కూడా పదివేల నుంచి లక్ష రూపాయల వరకు కూడా వీరైతే లోన్ తీసుకోవచ్చు, లేదంటే యాభై వేలు లోన్ తీసుకోవచ్చు. అది కూడా చాలా తక్కువ ఇంట్రెస్ట్ రేట్ అండి. ముప్పై ఐదు పైసల పైన వీరికైతే ఈ యొక్క లోన్ అయితే ప్రొవైడ్ చేస్తున్నారండి. ముప్పై ఐదు పైసల పైన వీరైతే లక్ష రూపాయల వరకు తీసుకోవచ్చు. ఫోర్ పర్సెంట్ అయితే వీరికైతే ఇంట్రెస్ట్ రేట్ అయితే పడుతుందండి. శ్రీనిధి పథకం ద్వారా వీరు తీసుకునేటువంటి క్యాజువల్ లోన్స్ అయితే ఉన్నాయో, సాధారణంగా తీసుకునే లోన్స్ అన్ని కూడా లెవెన్ పర్సెంట్ అయితే ఇంట్రెస్ట్ రేట్ అయితే పడుతుందండి. ఈ లెవెన్ పర్సెంట్ ఇంట్రెస్ట్ రేట్ మీద ఎంత అయితే వీరికి పది లక్షలు తీసుకుంటారండి వీరు. ఫర్ ఎగ్జాంపుల్ డబ్బులు ఇంట్రెస్ట్ వేసారనుకోండి, ఇక్కడ ఇంట్రెస్ట్ అంతా కూడా ఇక్కడ ఏంటంటే రాష్ట్ర ప్రభుత్వం సున్నా వడ్డీ పథకం ద్వారా అయితే ఆ సున్నా వడ్డీ పథకం ద్వారా ఇంట్రెస్ట్ డబ్బులు అయితే రాష్ట్ర ప్రభుత్వం రిలీజ్ చేయాల్సి అయితే ఉందండి డ్వాక్రా మహిళలందరూ కూడా. అయితే మనకి ఈ సంవత్సరం సంబంధించి సున్నా వడ్డీ పథకం సంబంధించి కూడా డబ్బులు అయితే పడతాయండి. అది కూడా డ్వాక్రా గ్రూప్లో ఉన్నటువంటి డ్వాక్రా మహిళలు ఎవరైతే ఉన్నారో పది మంది సభ్యులకు సంబంధించి వీరు పది లక్షల లోన్ తీసుకోవచ్చు, లేదంటే కనుక ఇరవై లక్షలు తీసుకోవచ్చు, పదిహేను లక్షలు తీసుకోవచ్చు. ఎంత తీసుకున్నా కూడా పది లక్షల వరకు కూడా ఈ యొక్క సున్నా వడ్డీ పథకం అనేది అప్లికేబుల్ అవుతుందండి. పది లక్షల వరకు కూడా సున్నా వడ్డీ పథకం ద్వారా ఇంట్రెస్ట్ డబ్బులు అయితే మాఫీ చేయడం జరుగుతుందండి. ఈ రకంగా డ్వాక్రా మహిళలకు బెనిఫిట్ ఉంటుంది. అదేవిధంగా రీసెంట్గా డ్వాక్రా మహిళలు బయట నుంచి అప్పులు చేస్తున్నారని చెప్పేసి ప్రధానంగా దేనికని చూస్తే కనుక సో విద్యార్థులు అంటే వారి యొక్క పిల్లలు ఎవరైతే చదువుతుంటారో చదువుతున్న టైంలో చాలా వరకు అప్పులు చేస్తూ ఉంటారండి. సో ఇది దృష్టిలో పెట్టుకున్న ప్రభుత్వం ఎన్టీఆర్ విద్యా సంకల్పం కింద డ్వాక్రా మహిళలందరికీ సంబంధించి ఎల్కేజీ నుంచి ఇంటర్మీడియట్ ఎల్కేజీ నుంచి పీజీ వరకు ఎవరైతే వాళ్ళ పిల్లలు చదువుతుంటారో వారికి సంబంధించి ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం లక్ష రూపాయల వరకు వీరికైతే లోన్స్ అయితే ప్రొవైడ్ చేస్తున్నారండి. అది కూడా ఫోర్ పర్సెంట్ ఇంట్రెస్ట్ రేట్ మీద ముప్పై ఐదు పైసల పైన వీరికైతే లోన్స్ అయితే ఇస్తున్నారండి. అయితే ఈ యొక్క పథకాన్ని త్వరలో స్టార్ట్ చేయబోతున్నారండి. త్వరలోనే. సో నారా లోకేష్ గారు ఎవరైతే ఉన్నారో ఆల్రెడీ ఈ యొక్క పథకం కోసం చెప్పారు. సో దీని తర్వాత మనకి ఈ యొక్క పథకం కూడా త్వరలో స్టార్ట్ చేయబోతున్నారు. సున్నా వడ్డీ పథకం కూడా డ్వాక్రా మహిళకి అయితే రాబోతుందండి. ఇంట్రెస్ట్ డబ్బులు అయితే డ్వాక్రా మహిళలందరూ కూడా పడతాయండి. ఇక దీని తర్వాత చూస్తే కనుక రాష్ట్రంలో పీ ఫోర్ పథకం అయితే ఆల్రెడీ వర్క్ అవుతుందండి, బ్యాక్గ్రౌండ్లో రన్ అవుతుందండి. పీ ఫోర్ పథకం కూడా రాష్ట్ర ప్రభుత్వం ఏంటంటే అమలు చేయబోతుంది. దీని ద్వారా ఎవరైతే బెనిఫిట్ కలిగి ఉన్నారో అందరికీ కూడా బెనిఫిట్స్ అయితే ఉంటాయండి, రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఉంటాయి. అదేవిధంగా పీ ఫోర్ పథకంలో ఎవరైతే డబ్బు ఉన్నవారు, సంపన్నులు ఎవరైతే సాయం చేయడానికి వస్తారో ఆర్థిక సాయం, అలాంటి సాయం అంతా కూడా రాష్ట్ర ప్రభుత్వం ఏంటంటే వారికి అయితే అందిస్తుందండి. ఆ పథకంలో సెలెక్ట్ అయి ఉన్నవారు అందరికి కూడా రాష్ట్ర రాష్ట్ర ప్రభుత్వం తరపు నుంచి కూడా కొన్ని పథకాలు అయితే వారికి అయితే వస్తాయండి. ఫర్ ఎగ్జాంపుల్ వారికి ఇళ్ల స్థలం లేదనుకోండి, ఇళ్ల స్థలం రాష్ట్ర ప్రభుత్వం కల్పిస్తుంది, కట్టుకోవడానికి లోన్ ఇస్తుంది. అదేవిధంగా సంక్షేమ పథకాలు అంటే ఆడబిడ్డ అనేది పథకం ద్వారా వారికి అయితే హెల్ప్ అవుతుందండి. ఆల్రెడీ తల్లికి వందనం పథకం ద్వారా కూడా డబ్బులు అయితే తీసుకుని ఉంటారండి. ఇక్కడ సంక్షేమ పథకాలు ఏ వస్తే అన్నీ కూడా వారైతే పొందొచ్చండి. రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్రంలో ఆడబిడ్డ నిధి పథకం కూడా రాష్ట్ర ప్రభుత్వం తీసుకురావాలని చూస్తుందండి. దీనికి సంబంధించి మార్గదర్శకాలన్నీ కూడా ప్రిపేర్ చేయాలని చెప్పేసి ఇప్పటికే అధికారులకైతే సూచించడం అయితే జరిగిందండి. అధికారులందరూ కూడా ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించి అన్ని కూడా ఇక్కడ రూల్స్ అన్ని చెక్ చేస్తున్నారు. సో ఏ అయితే గత ప్రభుత్వంలో మనకి రూల్స్ ఉన్నాయో అన్ని కూడా యాక్యురేట్గా తీసుకొస్తారు. కాకపోతే కొన్ని మోడిఫికేషన్స్ అయితే చేస్తారండి ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకంలో. పర్టికులర్గా ఆడబిడ్డ నిధి పథకం అనేది రాష్ట్రంలో ఉన్నటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు, ఇక ఓసీల్లో ఎవరైతే అగ్రవర్ణ పేదలు ఎవరైతే ఉంటారో వారికి సంబంధించి కూడా ఆడబిడ్డ నిధి పథకం ద్వారా డబ్బులు అయితే పొందొచ్చండి. ప్రతి నెల కూడా పదిహేను వందల ఖాతాలు వేస్తారు. ఈ రకంగా సంవత్సరానికి పద్దెనిమిది వేలు అయితే ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకం ద్వారా పొందొచ్చు. ఇంటికి ఒక్కరికి సంబంధించి అయితే ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు అయితే వస్తాయండి. ఒక రేషన్ కార్డులో మహిళలు ఎవరైతే ఉంటారో ఒకరికైతే వస్తాయండి. తల్లి ఉంటే తల్లి అప్లై చేసుకోవచ్చు, లేదంటే కనుక కూతురు ఉంటే కూతురు అప్లై చేసుకోవచ్చండి. ఈ రకంగా రాష్ట్ర ప్రభుత్వం ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకం అయితే డబ్బులు అయితే అందరికీ వేస్తుందండి. ఏజ్ అనేది పద్దెనిమిది సంవత్సరాల నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల లోపు ఎవరి ఏజ్ అయితే ఉంటుందో ఇంట్లో వారికి సంబంధించి అయితే ఈ యొక్క డబ్బులు అయితే పొందొచ్చండి. ఇక రాష్ట్రంలో ఫర్దర్గా దీంతో పాటు మరికొన్ని సంక్షేమ పథకాలు కూడా రాష్ట్ర ప్రభుత్వం అమలు చేయబోతుందండి. ఆగస్టు పదిహేనవ తేదీన ఉచిత బస్సు ప్రయాణం కూడా స్టార్ట్ చేయబోతుందండి. ఆగస్టు పదిహేను నుంచి అయితే ఉచిత బస్సు ప్రయాణం, మహిళలు అయితే బస్సుల్లో జర్నీ అయితే చేయవచ్చండి. సో వారి యొక్క ఆధార్ కార్డు వారైతే క్యారీ చేసి జస్ట్ జిల్లాల వారీగా వారైతే ప్రయాణాలు అయితే చేయొచ్చు, ఈ జిల్లా నుంచి ఆ జిల్లా వరకు కూడా. సో రాష్ట్రాల వారీగా అంటే ఇక్కడ మార్గదర్శకాల ద్వారా చూస్తే కనుక రాష్ట్రాలు అంటే మనకి ఎలాగంటే ఇప్పుడు సో ఈ జిల్లా ఉందండి, ఈ జిల్లా ఎండింగ్కి వెళ్ళి మీరైతే క్లోజ్ అవుతారు. మరి ఫర్దర్గా ఇంకో జిల్లాకు సంబంధించి మీకు స్టాప్స్ అయితే ఉంటాయండి. ఈ రకంగా కొన్ని మార్గదర్శకాలు కూడా రాష్ట్ర ప్రభుత్వం అయితే తీసుకురాబోతుందండి. ఎందుకంటే సో ఈ యొక్క ఉచిత బస్సు ప్రయాణం అనేది చాలా వరకు ఏంటంటే డిలే అయిందండి, ఎప్పుడో తీసుకురావాల్సి అయితే ఉంది. కాకపోతే అన్నీ కూడా చెకింగ్ చేసుకుంటూ చేసుకుంటూ అయితే ఇప్పుడైతే మనకి ఎట్టకేలకి ఆగస్టు పదిహేను తేదీన అయితే అమలు చేస్తామని చెప్పారు. ఆ రోజునైతే ఉచిత బస్సు ప్రయాణం అయితే కొన్ని మార్గదర్శకాలు ముందుగా రిలీజ్ చేసి ఆ మార్గదర్శకాలు అనుగుణంగా ప్రయాణం అయితే చేయాల్సి అయితే ఉంటుందండి. ఇక్కడ ఎవరైతే లోకల్లో తిరుగుతూ ఉంటారో, లోకల్లో బస్సు ప్రయాణాలు, చిన్న చిన్న ఊర్లు ఎవరైతే వెళ్దాం అనుకుంటారో అలాంటి వాళ్ళందరూ కూడా చాలా బెనిఫిట్స్ అయితే పొందుతారండి. ఎందుకంటే వీళ్ళ ప్రయాణాలు కూడా సేమ్ యాజ్ it is అలాగే అయితే ఉంటాయండి. సో ఎలాగ లాంగ్ వెళ్ళేవారు ఎలాగ లాంగ్ అయితే వెళ్ళిపోతారండి. దానికి సంబంధించి కూడా రాష్ట్ర ప్రభుత్వం కొన్ని మార్గదర్శకాలు అయితే ప్రిపేర్ చేస్తుంది. సో దీంతో పాటు ఆటో డ్రైవర్లు ఎవరైతే ఉన్నారో వారికైతే ఇక్కడ భృతి కింద కంపెన్సేషన్ కింద అయితే డబ్బులు అయితే ఇవ్వడం జరుగుతుందండి. వీరికి ఏంటంటే వీరికి ఎనిమిది వేల నుంచి పదివేల వరకు కూడా వీరికైతే వీరికి కంపెన్సేషన్ డబ్బులు అయితే ఇచ్చే అవకాశం అయితే ఉందండి. అంటే వీరికి సో ఉచిత బస్సు ప్రయాణం పెడితే కనుక చాలా వరకు మహిళలందరికీ కూడా ఉచిత బస్సు ప్రయాణం పెడితే మహిళలందరూ కూడా బస్సులు ఎక్కడానికి ట్రై చేస్తారండి. ఆటోలు అయితే ఎవరు ఎక్కరండి. దీనివల్ల ఆటో డ్రైవర్లు వారి యొక్క ఉపాధి కోల్పోతారండి. సో ఇది ప్రభుత్వం దృష్టిలో పెట్టుకుంటూ వారికి సంబంధించి ఇక్కడ ఏంటంటే వారికి అకౌంట్లో అయితే సంవత్సరానికి ఎంత అని చెప్పేసి వేయాలని చెప్పేసి ఇక్కడ ఆలోచించిందండి. కాబట్టి ఈ యొక్క డబ్బులు అయితే వారందరూ కూడా ఆగస్టు పదిహేను తేదీన వేస్తా అని చెప్పారు. అంటే వచ్చే నెలకు సంబంధించి చూసుకుంటే కనుక పర్టికులర్గా ఈ పథకాలన్నీ కూడా రాబోతున్నాయండి. సో ఇవన్నీ కూడా మ్యాక్సిమం ఏంటంటే ఈ యొక్క పథకాలన్నీ అమలు చేయబోతున్నారు కాబట్టి సో ఆటో డ్రైవర్లు కూడా వారి యొక్క బ్యాంక్ అకౌంట్లు, వారి యొక్క ఆటో డీటెయిల్స్ తీసుకుని అయితే డబ్బులు అయితే వేస్తారండి. అది కూడా ఈ నెల ఎండింగ్ నుంచి అయితే తీసుకోవడం అయితే జరుగుతుందండి. ఇక దీని తర్వాత చూస్తే కనుక రాష్ట్రంలో ఎవరైతే నిరుద్యోగ యువత ఉంటారో నిరుద్యోగులకు పర్టికులర్గా వీరందరికి సంబంధించి మూడు వేలు అయితే ఖాతాలో అయితే డబ్బులు అయితే వేయబోతుందండి. లేదంటే కనుక ఫర్దర్గా ఏదైనా మీరు స్టడీస్ కాకుండా అంటే వీరు బోర్డ్ ఎగ్జామ్స్ కానీ, డిగ్రీ కానీ, ఇంకా అదేవిధంగా ఇంజనీరింగ్ కానీ ఇలా ఏమీ చదవకుండా సో నార్మల్ నార్మల్గా బయట ఇన్స్టిట్యూషన్లో గవర్నమెంట్ జాబ్స్ కోసం ప్రిపేర్ అవుతున్న వాళ్ళు కానీ, నిరుద్యోగులు ఇంటికాడే చదువుకుని కోచింగ్ తీసుకుంటున్న వాళ్ళు కానీ, ఇలాంటి వాళ్ళందరూ కూడా ఈ యొక్క నిరుద్యోగ కేటగిరీలోకి వస్తారు. వారి పేరు మీద పిఎఫ్ అకౌంట్ అనేది క్రియేట్ అయితే అయ్యి ఉండకూడదండి. అదేవిధంగా ఏ ప్రైవేట్ సెక్టర్లో కానీ గవర్నమెంట్ సెక్టర్లో కానీ వారైతే పని చేస్తూ ఉండకూడదండి. ఇవన్నీ కూడా ఇక్కడ చెక్ చేసుకుంటారండి. చెక్ చేసుకుని వారి పేరు మీద పిఎఫ్ అకౌంట్ ఏమైనా క్రియేట్ అయితే అయ్యి ఉందా, అదేవిధంగా వీరికి సంబంధించి కొన్ని రూల్స్ కూడా చెక్ చేస్తారండి. వారి మినిమం ఏంటంటే డిప్లొమా కంప్లీట్ చేసి ఉండాలి, డిగ్రీ ఆ పైన చదువుతూ ఉండాలండి. డిప్లొమా అయితే అయిపోయి ఉండాలండి. అదేవిధంగా డిగ్రీ ఆ పైన అయితే చదువు అయితే ఉండాలండి. సో అంతకన్నా తక్కువ అయితే వారికైతే లేదండి. టెన్త్, ఇంటర్ వీళ్ళందరికీ కూడా ఇక్కడ ఏంటంటే నిరుద్యోగ భృతి అయితే రాదండి. మినిమం ఏంటంటే డిగ్రీ, అదేవిధంగా డిప్లొమా కంప్లీట్ అయితే అయిపోయి ఉండాలండి. నిరుద్యోగ కేటగిరీలో అయితే ఉండాలి. అది కూడా వారి పేరు మీద ఎటువంటి పిఎఫ్ అకౌంట్లు కానీ ఇంకా ఇంకా మిగతా ఇతర ఏ అయితే అలవెన్సెస్ అలౌ చేస్తుంటారో ప్రైవేట్ జాబ్స్ అలాంటివి ఏమి ఉండకూడదండి. అలాంటి వాళ్ళకి ఇక్కడ పర్టికులర్గా రాష్ట్ర ప్రభుత్వం ఏం చేస్తుందంటే నిరుద్యోగ భృతి ప్రతి నెల కూడా వారి అకౌంట్ తీసుకుని వారికైతే మూడు వేలు అయితే వారి ఖాతాలో వేయబోతుంది.